డయాబెటిక్ సమస్యలతో బాధపడుతున్నారా? రక్తంలో చక్కెర శాతం తగ్గకపోవడం, మూత్ర సమస్యలు, అరికాళ్ల మంటలు, తిమ్మిర్లు, రాత్రుళ్ళు సరిగా నిద్ర పట్టకపోవడం, ఈ సమస్యలన్నీ ఉన్నాయా? ఇవే సమస్యలతో నేను కూడా బాధపడ్డానండి. అప్పుడు నేను పరిష్కారం వెతికాను. ఆ సమయంలో Laven B S juice, Laven B S tablets, Laven K S M sixty six ashwagandha tablet గురించి తెలుసుకున్నాను. ఇవన్నీ ఆయుర్వేద మూలికలతో తయారయ్యాయి. శతావరి, అశ్వగంధ, తులసి, అల్లం, మెంతులు, కాకరకాయ, ఇలా ఎన్నో మూలికలు ఉన్నాయి. ఇది వాడడం మొదలుపెట్టిన మూడు నెలల్లోనే షుగర్ లెవెల్లు కంట్రోల్లోకి వచ్చాయి. రాత్రుళ్ళు బాగా నిద్రపడుతుంది. శరీరం చాలా యాక్టివ్గా, నీరసం లేకుండా ఉంది. అందుకే నేను నమ్మకంగా Laven B S juice, B S tablets, K S M sixty six ashwagandha tablets వాడుతున్నాను. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. మీకున్న సమస్యల పరిష్కారానికి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.